అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు నిమ్మ చెట్టుకి పూత బాగా రావాలి అన్నా, అసలు నిమ్మ చెట్టును పెంచాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే నిమ్మకాయల నుంచి మనము ఎక్కువ హార్వెస్ట్ చేసుకోవచ్చు, వాటికి ఏవేవి ఎరువులు ఇవ్వాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మన గార్డెన్లో ఉన్నటువంటి గజనిమ్మ ప్లాంట్ అనమాట. నిమ్మకాయల్లో నాటు నిమ్మకాయలు కూడా ఉంటాయి. ఇది ఇది చూడండి, నాటు నిమ్మకాయ, మనము డైలీ వాడే నిమ్మ చెట్టు ఇది అనమాట. నేనైతే భూమిలో వేసాను. నిమ్మ చెట్టును మనము పెద్ద సైజు కంటైనర్లో కూడా పెంచుకోవచ్చు. ఇది మన గార్డెన్లో ఉన్నటువంటి గజనిమ్మ ప్లాంట్. ఫస్ట్ నిమ్మ చెట్టును పెంచాలి అంటే మట్టి మిశ్రమం అనేది యూనివర్సల్ సాయిల్ అనమాట. అన్ని చెట్లకి ఎలా మట్టి మిశ్రమాన్ని కలుపుతామో ఈ నిమ్మ చెట్టుకు కూడా అట్లాంటి మట్టి మిశ్రమే కలుపుకోవాలి. వేపపిండి మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మనము కలుపుకోవాలన్నమాట. ఈ నిమ్మ చెట్టుకి మనము పెంచాలి అంటే ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్త సన్లైట్. ఎక్కువ సూర్యరశ్మి లేకపోతే కనుక నిమ్మ చెట్టుకి మీరు ఎన్ని ఎరువులు ఇచ్చినా కూడా నిమ్మకాయలు అనేది మనము తీసుకోలేము. సన్లైట్ బాగా తగిలే ఎండ ఎంత ఎక్కువగా ఉంటే నిమ్మ చెట్టు అంత బాగా ఉంటుంది. నిమ్మ చెట్టుకి వాటర్ గురించి చెప్తాను. ఎక్కువ మంది ఫెయిల్ అవ్వడానికి కారణము ముఖ్యంగా నిమ్మ చెట్టుకి నీళ్ళు ఎక్కువగా పోయడము. అన్ని చెట్లలాగా సిట్రస్ సిట్రస్ అంటే నిమ్మ జాతులు అన్ని, నారింజ అన్నిటికీ ఒకటే వస్తుందన్నమాట. నారింజ, కమల, నిమ్మ ఇవన్నీ సిట్రస్ జాతుల కింద వస్తాయి. వీటన్నిటికీ మనము ఫైవ్ డేస్కి ఒక్కసారి, అంటే ఎప్పుడైతే సాయిల్ డ్రై అయిపోతుందో అప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇవ్వాలన్నమాట. నిమ్మ చెట్టు ఎక్కువ వాటర్ని లైక్ చేయదు. ఆ వాటర్ ఇవ్వడం వల్లే మనకు వచ్చిన పూత అనేది రాలిపోతూ ఉంటుంది. అందువల్ల పూత రాలే సమస్య అయితే నిమ్మ చెట్లు పెంచే వాళ్ళందరూ ఫేస్ చేస్తూ ఉంటాము. దానికి ముఖ్య కారణం ఏమంటే నీళ్ళు ఎక్కువగా ఇవ్వడము. ఎక్కువ ఇస్తే కనుక పూత రాలిపోతుంది. ఈ నిమ్మజాతి ప్లాంట్లని మనము సంవత్సరానికి రెండు సార్లు అనేది కొమ్మ కత్తిరింపు అనేది చేసుకోవాలి. టూ ఇయర్స్కి ఒక్కసారి హార్డ్ ప్రూనింగ్ అంటారు. ప్రూనింగ్ రెండు రకాలు ఉంటుంది. ఒకటి కొమ్మ కత్తిరింపు ఉంటుంది. హార్డ్ ప్రూనింగ్ అంటే ఈ మెయిన్ బ్రాంచ్ ఉంది కదా, తల్లి మొక్క అంటారు. ఈ ఈ మెయిన్ బ్రాంచ్ని ఉంచేసేసి సైడ్ బ్రాంచెస్ అన్నీ మనము ప్రూనింగ్ అనేది చేసేసుకోవాలి. రెండు సంవత్సరాలకు ఒక్కసారి ఈ పద్ధతి అయితే మనము కంపల్సరీ చేస్తూ ఉండాలి. మిగిలిన టైంలో సంవత్సరానికి రెండు సార్లు అనేది ప్రూనింగ్ అనేది చేయాలి. ఆ ప్రూనింగ్ కూడా చెప్తాను. ఇది ఇట్లా కనీసము ఒక రెండు అడుగుల రెండు ఇంచులు అంటారు కదా, ఈ సైజులో మనము అన్ని కొమ్మలని కత్తిరింపు చేసుకోవాలి. ఈ డిసెంబర్ నవంబర్ నెలలో కత్తిరింపు చేసుకుంటే వేసవిలో నిమ్మ పూత అనేది, నిమ్మకాయలు అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసుకుంటే ఎండాకాలము ఈ నిమ్మ చెట్ల నుంచి మనము ఎక్కువ క్రాప్ తీసుకోవచ్చు అనమాట. మళ్ళీ మళ్ళీ ఒకసారి జూన్లో చేసుకోవాలి. ఇలా సంవత్సరానికి రెండు సార్లు అనేది హార్డ్ ప్రూనింగ్ ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. ప్రూనింగ్ చేసినాక ఇప్పుడు నేను ఇక్కడ కట్ చేశాను కదా, దీనిని మనము అట్లానే వదిలేయకూడదు అనమాట. ఏదైనా ఫంగిసైడ్ని అయితే ఇక్కడ పెట్టాలి. లేదు అంటే కనుక పసుపును పెట్టండి. పసుపు లేకపోతే దాల్చిన చెక్క పౌడర్ అయినా మనం పెట్టాలి. లేకపోతే ఇది డైబ్యాక్ అయిపోయి, ఇక్కడ చూసారా నేను కట్ చేసినాక ఏం పెట్టలేదు, కొమ్మ అనేది ఇట్లా ఎండిపోయి చెట్టు మొత్తము చనిపోయే ఛాన్స్ ఉంటుంది. మనం ఎప్పుడైతే కొమ్మలు కత్తిరింపు చేస్తామో పసుపు కానీ దాల్చిన చెక్క పొడి కానీ లేదు అంటే ఏదైనా ఫంగిసైడ్ అయినా మనము దీనికి పెట్టాలన్నమాట. మరి నిమ్మ చెట్టుకి ఎటువంటి ఎరువులు వేయాలి? నిమ్మ చెట్టుకి అన్ని చెట్లలాగే ఎక్కువ ఎరువులను కూడా ఇది మన నుండి ఎక్స్పెక్ట్ చేయదు. కానీ పదహైదు రోజులకు ఒక్కసారి బాగా ఈ మిశ్రమాన్ని అయితే నేను ఇస్తానన్నమాట. దీంట్లో వర్మి కంపోస్ట్ తీసుకున్నాను. వర్మి కంపోస్ట్ లేదా ఆవు పేడ, బాగా మాగిన ఆవు పేడ తీసుకోండి. ఎప్సమ్ సాల్ట్ అనేది కంపల్సరీ ఇచ్చాను. ఒక పిడికిలో బో బోన్ మిల్ కూడా వేసి మూడు కలిపేసేసి నేను పదహైదు రోజులకు ఒక్కసారి ఈ నిమ్మజాతి చెట్లు ఏ దానికైనా సిట్రస్ జాతి చెట్లకి పదహైదు రోజులకు ఒక్కసారి ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. వాటర్ లెవెల్ తక్కువగా చూసుకోండి. సూర్యరశ్మి బాగా తగిలేటట్టు చూసుకోండి. అంతే. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే నిమ్మ చెట్టును మనము బాగా గ్రో చేసుకోవచ్చు. పూత ఎప్పుడైతే నిమ్మ చెట్టుకి పూత స్టార్ట్ అవుతుందో కంపల్సరీగా పుల్లటి పూత రాలిపోకుండా ఉండాలంటే పుల్లటి మజ్జిగలో కొద్దిగా ఇంగువ పసుపు వేసేసి కనుక మనం స్ప్రే చేస్తే వచ్చిన పూత అనేది రాలిపోకుండా ఉంటుంది. మజ్జిగ వల్ల చాలా నిమ్మ చెట్టుకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఒక వీక్లీ వన్స్ అయినా ఒక చిన్న గ్లాస్ అంత మజ్జిగ చెట్టు మొదల్లో పోసేసేయండి. ఈ ఇలా ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే కనుక మనం ఈ నిమ్మ చెట్టు నుంచి ఎక్కువగా కాయలు తీసుకోవచ్చు. ఇది గజనిమ్మ. మన నిమ్మ నిమ్మకాయలు మనం రెగ్యులర్గా వాడే నిమ్మకాయల కన్నా ఇది రెండింతలు ఎక్కువగా ఉంటుంది, తోలు మందంగా ఉంటుంది. ఈ నిమ్మ జాతి చెట్లలో స్వీట్ లెమన్ కూడా ఉంటుంది అనమాట. ఇట్లా రకరకాల సిట్రస్ జాతులు అనేవి ఉంటాయి. ఏ పళ్ళ మొక్కను మీరు పెంచినా కూడా గ్రాఫ్టెడ్ మాత్రమే తీసుకోండి. గ్రాఫ్టెడ్ తీసుకుంటేనే మీకు మనం దీని నుంచి కాపు తొందరగా తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అంతేనండి. ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే నిమ్మజాతి మొక్కలని మనము ఈజీగా గ్రో చేసుకోవచ్చు. Thank you.